Bigg Boss reality show ద్వారా ఫేమస్ అయిన వారిలో శుభశ్రీ ఒక్కరు. సీజన్ సెవెన్ లో సాధారణంగా అమ్మాయిగా ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఆ తర్వాత గ్లామర్ తో మరింత పాపులర్ అయిపోయింది. బిగ్ బాస్ అమర్దీప్ తో జరిగిన గొడవ ఈ అమ్మాయి పేరు నెట్టింట ట్రెండ్ అయిపోయింది. కానీ తక్కువ సమయంలోనే ఈ షో నుంచి బయటకు వచ్చిన శుభశ్రీ ఆ తర్వాత పలు సినిమాలు, ప్రైవేట్ సాంగ్ చేసింది. కానీ అంతగా గుర్తింపు మాత్రం సంపాదించుకోలేకపోయింది. ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉన్నట్టు శుభశ్రీ తాజాగా తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ షేర్ చేసింది. తన లవర్ తో కలిసి ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు ఫ్యాన్స్ కు తెలియజేసింది. దీంతో ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఫ్యాన్స్. అదే సమయంలో శుభశ్రీ శుభశ్రీకి కాబోయే భర్త గురించి తెగ ఆరాలు తీస్తున్నారు. ఇంతకీ ఈ బ్యూటీ పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరో తెలుసా? అతని పేరు అజయ్ మైసూర్ అలియాస్ తేజ్ మైసూర్. సినీ రంగంలో కొన్ని ప్రొడ్యూస్ చేశాడు. ఖమ్మం రాజ్యంలో వీళ్ళు కడపరెడ్లు. శుభశ్రీ తేజ్ మైసూర్ మోసెస్టి ఇన్ లవ్ అనే కవర్ సాంగ్ చేశారు. ఆ సమయంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారి ఇప్పుడు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. జూన్ ఫిఫ్త్ ఎంగేజ్మెంట్ జరిగినట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన ఫొటోస్ శుభశ్రీ తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేయగా అందరూ శుభాకాంక్షలు తెలుపుతున్నారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.